ఈరోజు ఒక నెల క్రితం మన తోట ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉండిందో చూద్దామండి. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. రండి చూడండి, ఇదంతా గడ్డి కంది మొక్కలంతా పెరిగిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. మన ఇంటి ముందున్న టేబుల్ రోజా ఎంత బాగా పూస్తున్నాయి చూడండి పువ్వులు. టేబుల్ రోజా పక్కనే రోజా. ఇదంతా మందారం చెట్టు అండి. ఇవన్నీ మల్లెపూలు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. ఇప్పుడు టబ్లో పుదీనా వేసినాను, బాగా వస్తూ ఉంది. చూడండి సెంటు జాజుల మొక్క పదిహేను రూపాయలు పెట్టుకుంటే నాకు చాలా పువ్వులు ఇస్తూ ఉంది. ఆన్లైన్లో కొన్నానండి. తమలపాకులు తీగ చాలా బాగా వస్తుంది. గుబురుగా ఉన్నది అంతా కట్ చేసి తీసేసినాను. చెరుకు, నల్ల చెరుకు అండి. కాకరపాదులోకి తీసేసాను కదా, మళ్ళీ స్టార్ట్ అయినాయి. మా ఇంటి ముందున్న దోసపాదండి. ఇదేమో కాకరపాదు. ఇది కొత్తగా వచ్చిన మొక్కలు. చూడండి, ఇంటి ముందంతా కూడా బాగా శుభ్రంగా క్లీన్ చేసేసినాము. పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. ఇది ఏడాది క్రితం వేసిన మొక్క, ఇప్పుడు కాయలు వస్తుంది ఇంకా మనకు. గోంగూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదేమో తెల్ల గోంగూర, ఇది ఎర్ర గోంగూర, రెండు చాలా బాగా వచ్చినాయి. బీరకాయలండి, బీరపాదులు పేపర్లో పేపర్ కప్పుల్లో వేసినాను విత్తనాలు. వాటిని తీసి మొలకెత్తినాక ఇక్కడ ఇలా నాటుకున్నాం. విత్తనాలు పెట్టాను, పనస గింజలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇవి కాపు ఎప్పుడు వస్తుందో కానీ చెట్లు మాత్రం బాగా వచ్చినాయి. మామిడి మొక్కలు బాగా ఎదుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉన్నది.
ఇదంతా మోకాలు ఎత్తు వరకు పెరిగిపోయినదండి గడ్డి, కలుపు మొక్కలంతా అంతా క్లీన్ చేసుకున్నాము. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఇక్కడ పసుపు మొక్కలు వేసాను. ఇవి మల్లె మొక్కలండి. నేను నారు తెచ్చిపెట్టినాను వంగ మొక్కలు. ఇవేమో అనప గింజలు తీగ. ఇదేమో లాంగ్ బీన్స్ అండి. కుండీలో ఉన్నది ఒకటి, దాన్ని అలాగే వదిలేసినాను. ఇప్పుడు కాయలు వస్తున్నాయి చూడండి, బాగొస్తుంది. ఇదంతా ఎట్లున్నదండి గడ్డి, కలుపు మొక్కలన్నీ అంతా క్లీన్ చేసినాము. ఇప్పుడు నీట్గా ఉంది చూడండి. వాడిపోతున్నాయి కంది మొక్కలు. గాలి పడిపోతా ఉంది. ఇది పొట్లకాయ పాదండి. ఒకటే ఒకటే తీగ వచ్చింది. రెండు వేస్తే ఒకటే ఉంది కిందది. ఇదంతా చూడండి ఎలాగున్నాయో. ఇప్పుడు ఎంత నీట్గా ఉంది చూడండి. అన్నది చూడండి, అంతా క్లీనింగ్ అయిపోయింది చూడండి. ఎంత ఎత్తుందండి ఇదంతా గడ్డి, కలుపు మొక్కలు అంతా క్లీన్ చేసినాము. ఈ వంగ మొక్కలు కట్ చేసేసాం కదా, ఇది మళ్ళీ ఇగురు పెట్టి కట్ చేస్తా ఉంది. అన్నీ చూడు గోంగూర బీరపాకు నేల మీద కదా, దాన్ని ఇట్లా తీగలు అల్లుతాం. ఈ పక్క చూడండి కాయలు కూడా ఉన్నాయి.
అన్నీ కందగడ్డ, చామగడ్డ, ఇవి కెన్సుగడ్డ. అన్ని గడ్డకర్రలు అన్నీ ఇక్కడే వేసానండి. అరటి చెట్లు కొత్తవి వస్తున్నాయి. అరటి గెలలు వేసినాయి చూడండి. ఇక్కడ ఒకటి, అటు సైడ్ లాస్ట్ ఒకటి వేస్తుంది. ఏమో ఇంకా పండల మధ్యలో ఉన్న పండుతున్నట్టుగా ఉంది. లే పండుతుందా? లేదు లే. పప్పాయి చెట్టు కాయలు వేస్తుందండి. ఇదంతా పాదులు తీసి కొత్త మొక్కలు పెట్టుకున్నాము. బెండ మొక్కలు, బీట్రూట్, గోరుచిక్కుళ్ళండి కాయలు వస్తున్నాయి. క్లీన్ చేసుకోవడానికి మాకు ఇదంతా క్లీన్ చేసుకోవడానికి మాకు నెల రోజుల సమయం పట్టిందండి. ఒక నెల రోజులైంది మాకు ఇవన్నీ క్లీన్ చేసి నీట్గా పెట్టుకోవడానికి. మునగ చెట్టు, జామ చెట్టు కాయలు వస్తున్నాయి. ఇక్కడ ఒక అరటి గెల వేసింది, కాయలు ఉన్నాయి కదా. తైవాన్ జామ అంటే ఇదండి మన తోట పరిస్థితి. ఎలా ఉందండి? మా శ్రమను గుర్తిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.